అభివృద్ధి నినాదంతో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు సాగుతుందన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు. అన్ని రంగాల్లో పెద్దపల్లి నియోజకవర్గాన్ని అగ్రస్థానంలో నిలపాలన్నదే ధ్యేయమని ఆ దిశగా ముందుకు సాగుతానన్నారు. పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు పర్యటించారు. వ్యవసాయ మార్కెట్ ఆవరణలో సుమారు 2,25,00,000 వ్యయంతో నూతనంగా నిర్మించిన కమర్షియల్ కాంప్లెక్స్ ను ఆయన ప్రారంభించారు. అనంతరం ఓదేలు మండలం నాంసానిపల్లి నుంచి కాల్వ శ్రీరాంపూర్ మండలం లక్ష్మీపూర్ గ్రామం వరకు 3 కోట్ల రూపాయలతో నూతనంగా నిర్మించనున్న బీటీ రోడ్డు నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. పెద్దపల్లి నియోజకవర్గ అభివృద్ధికి ఎల్లవేళలా కృషి చేస్తానన్నారు విజయన్న. సీఎం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక రాష్ట్రం అభివృద్ధి దిశగా పరుగులు తీస్తుందన్నారు. రాబోయే రోజుల్లో నియోజకవర్గాన్ని ప్రణాళికాబద్ధంగా మరింత అభివృద్ధి చేస్తానని పునరుద్ఘాటించారు.
గ్యారంటీలకు సంబంధించి అనేక హామీలను ఇప్పటివరకు నెరవేర్చడం జరిగింది. మరి మిగతా గ్యారంటీలను కూడా 6 గ్యారంటీలలో 4 అయిపోయినాయి. ఐదోది ఇందిరమ్మ ఇండ్లు లాంచింగ్ కూడా అయిపోయింది. ప్రతి కాన్స్టిట్యున్సీకి 3,500 ఇద్దామని చెప్పి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఇప్పటికే ప్రకటన చేయడం జరిగింది, రేవంత్ రెడ్డి గారు. రేషన్ కార్డు కూడా రాబోయే రోజుల్లో నేను అనుకుంటా ఆఫ్టర్ పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత, పార్లమెంట్ ఎలక్షన్ కనుక ఒకవేళ నెల రోజులకు కనుక ఉండి ఉంటే ఇప్పటికే రేషన్ కార్డు కూడా ఇష్యూ అవుతుండే. ఇవన్నీ కూడా దశల వారీగా అన్నీ జరుగుతాయి. ఇవన్నీ గత ప్రభుత్వంలో అన్నీ పెండింగ్ ఉన్నాయి. ఇల్లు ఇస్తామని చెప్పి ఇల్లు ఇవ్వలేదు మొత్తానికి. రేషన్ కార్డులు ఇస్తాం, రేషన్ కార్డు ఇవ్వలేదు. తర్వాత ఇవాళ జీరో బిల్లింగ్ గృహజ్యోతి కింద కరెంటు బిల్లు కూడా 200 యూనిట్ల లోపు బిల్లు జీరో బిల్లు కూడా ఈ రాష్ట్రం అంతా స్టార్ట్ అయింది. నేను కాట్లపల్లి నుంచి వస్తాను, రోడ్ ఎక్కుతాను నీళ్ళు, అరే ఇదేం తప్ప అంటే ఇక రావు కావచ్చు అని చెప్పి అవసరం లేని వాడు కూడా నీళ్ళు పెట్టుకుంటాడు పోయి, దాంతో కూడా ఇబ్బంది వస్తుంది. ఇవాళ రేపు సాయంత్రం దాకా ఓపిక పడితే శ్రీరాంపూర్ రోజుల మండలం సాధ్యమైనంత వరకు మాకు ఎంత శక్తి ఉంటే అంత దార పోసి అందులో ఉన్న నీళ్ళను అటు మీద రైతులకు నచ్చజెప్పి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం.